నమస్తే ఫ్రెండ్స్, నేను మీ doctor Kanchan Lakshmi. Welcome to K R herbs channel. ఈరోజు మన వీడియోలో నీమ్ లేదా వేప గురించి తెలుసుకుందాం. వేప అనగానే మనకు ముఖ్యంగా ఈ ఉగాది పండుగ రోజు మనం చేసుకునేటువంటి ఉగాది పచ్చడిలో వేసుకునే వేపని గుర్తొస్తూ ఉంటుంది. సో వేప అనగానే వేప యొక్క ఎక్స్టెన్సివ్ యూజెస్ అనేది ఆయుర్వేదంలో చెప్పబడింది. దీన్నే మార్గోజా అని, అడ అజాడిరక్త ఇండికా అనే పేర్లతో పిలవడం జరుగుతుంది. దీని యొక్క ఆకులు, రూట్, స్టెమ్, బార్కే కాకుండా దీని యొక్క సీడ్స్, ఫ్రూట్స్ మరియు సీడ్ ఆయిల్ వీటన్నిటికి కూడా ఎక్స్టెన్సివ్ ఆయుర్వేదిక్ మరియు మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయి. ముఖ్యంగా డయాబెటీస్ పేషెంట్స్ మరియు స్కిన్ కండిషన్స్, అంటే diabetes associated with skin conditions ఉండే వాళ్ళలో ఈ యొక్క నీమ్ ఉపయోగం అనేది ఎక్స్టెన్సివ్గా వాడడం ఆయుర్వేదిక్ టెక్స్ట్లో మనము ఎక్కువగా రెఫరెన్సెస్ చూస్తూ ఉంటాము. ఇప్పుడు మన వీడియోలో నీమ్ని వివిధ వ్యాధుల్లో వాడుకోవడం ద్వారా ఎలా ఆ వ్యాధుల్ని కంట్రోల్ చేసుకోవచ్చు, వాటి యొక్క డిఫరెంట్ పార్ట్స్ యొక్క యూసేజ్ గురించి తెలుసుకుందాం. మొదటగా స్కిన్ ఇన్ఫెక్షన్స్లో ఏదైనా యాబ్సెస్ లాంటిది లేదా వూండ్ లాంటిది ఉన్నప్పుడు నీమ్ పౌడర్ని ఒక వన్ స్పూన్ మన హాట్ వాటర్ బాత్లో, అంటే ఒక బకెట్ వాటర్లో యాడ్ చేసుకుని దాంతో ఆ వాటర్తో మనము స్నానం చేసుకుంటూ ఉన్నట్టయితే కనుక తప్పకుండా ఈ స్కిన్ మీద ఉండేటువంటి ర్యాషెస్, ఇన్ఫెక్షన్స్ తగ్గడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఈ యొక్క నీమ్ పౌడర్ని పేస్ట్ లాగా చేసుకొని ఆ వూండ్ పైన ఎక్స్టర్నల్ అప్లికేషన్ చేసుకోవడం ద్వారా కూడా ఈ యొక్క స్కిన్ ఇన్ఫెక్షన్స్ లేదా వూండ్స్ అనేవి కంట్రోల్ అవుతూ ఉంటాయి. సో ఈ నీమ్ యొక్క పౌడర్ని హెర్బల్ కషాయం లాగా, అంటే ఒక చెంచా పౌడర్ని ఒక హాఫ్ లీటర్ ఆఫ్ వాటర్లో యాడ్ చేసుకొని దాన్ని సగం వరకు మరిగించుకొని ఆ కషాయాన్ని వాష్ లాగా వాడుకోవడం ద్వారా కూడా స్కిన్ ఇన్ఫెక్షన్స్ కంట్రోల్ అవుతుంటాయి. కంటికి సంబంధించిన ఇన్ఫెక్షన్స్లో కూడా ఈ వాటర్ని ఐస్కి వాష్ లాగా వాడుకోవచ్చు. ఎప్పుడైతే రికరెంట్గా ఈ పైల్స్ లాంటి ఇన్ఫెక్షన్స్ ఉంటాయో మలద్వార ఇన్ఫెక్షన్స్లో కూడా ఈ యొక్క వాటర్ని సిడ్జ్ బాత్ లాగా వాడుకోవడం ద్వారా కూడా ఈ ఇన్ఫెక్షన్స్ అన్నీ కంట్రోల్ అవుతూ ఉంటాయి. రెండవది నీమ్ ఆయిల్ యొక్క యూజెస్. నీమ్ ఆయిల్ని లిటిల్ అంటే టూ టు త్రీ డ్రాప్స్ మన చేతి పైన వేసుకొని ఫేస్కి మసాజ్ ఆయిల్ లాగా వాడుతూ ఉంటే కనుక ఫేస్ మీద ఉండేటువంటి యాక్ని కానివ్వండి, సో ఈ యొక్క బ్లెమిషెస్ అనేవి ఎక్కువగా కంట్రోల్ అవుతూ అవ్వడానికి అవకాశం ఉంటుంది. నీమ్ ఆయిల్ని హెయిర్కి అప్లై చేసుకొని ఒక థర్టీ మినిట్స్ ఉంచుకొని హెయిర్ వాష్ చేసుకుంటే కనుక డాండ్రఫ్ మరియు హెడ్ లైస్, తలలో ఉండేటువంటి చుండ్రు మరియు పేలు వెళ్ళిపోవడానికి ఈ యొక్క నీమ్ ఆయిల్ అనేది బాగా ఉపయోగపడుతూ ఉంటుంది. డెంటల్ కేరీస్ లేదా డెంటల్ ప్లేక్స్ అని అంటాము. సో పిప్పి పళ్ళు ఉండే వాళ్ళల్లో కూడా ఈ నీమ్ ఆయిల్ ఒక ఫ్యూ డ్రాప్స్ని ఆ పంటిపైన వేసుకొని కనుక ఉంచుకుంటే కనుక మనకు పిప్పి పన్ను సమస్య అనేది లేదా పంటి నొప్పి సమస్య అనేది బాగా తగ్గడానికి అవకాశం ఉంటుంది. నీమ్ లీవ్స్ అండ్ బార్క్ రెండిటికి కూడా anti microbial, anti pruritic property, wound healing property ఉండడం ద్వారా ఇది ఎక్కువగా ఎక్స్టర్నల్ అప్లికేషన్స్ మరియు స్కిన్ డిసీజెస్లో బాగా వర్కౌట్ అవుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఇంటర్నల్గా తీసుకోవాలి అనుకుంటున్నారో, ముఖ్యంగా డయాబెటిక్ పేషెంట్స్లో ఇది ఇంటర్నల్గా మంచి రిజల్ట్స్ని చూపిస్తూ ఉంటుంది. డయాబెటిక్ పేషెంట్స్ ఒక వన్ స్పూన్ నీమ్ పౌడర్ని కనుక వాళ్ళు రెగ్యులర్గా చేర్చుకోగలిగితే వాళ్ళ యొక్క డయాబెటీస్ అనేది బాగా కంట్రోల్ అవుతుంది. ఇక్కడ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆల్రెడీ ఎవరైతే మెడిసిన్స్ తీసుకుంటూ ఉంటారో వాళ్ళు మాత్రము హైపోగ్లైసిమియా అంటే షుగర్ లెవెల్స్ బాగా పడిపోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది ఈ నీమ్ పౌడర్ తీసుకునే వాళ్ళల్లో, అలాంగ్ విత్ పాత మెడిసిన్స్. సో దానికి తగ్గట్టుగా వాళ్ళ యొక్క డోసేజ్ అనేది వాళ్ళు కంట్రోల్ చేసుకుంటూ హాఫ్ స్పూన్ నుంచి మొదలు పెట్టుకొని వన్ స్పూన్ దాకా వాళ్ళు ఈ యొక్క పౌడర్ని తీసుకోవచ్చు. మరియు నీమ్ సీడ్స్ ముఖ్యంగా ఇది రిప్రొడక్టివ్ సిస్టమ్ మీద బాగా పనిచేస్తూ ఉంటుంది. ఎవరైతే ఒలిగోమెనోరియా కండిషన్ అంటే ఋతుస్రావం సరిగా లేని వాళ్ళలో ఈ యొక్క యూట్రస్కి స్టిమ్యులెంట్గా ఈ యొక్క సీడ్ పౌడర్ అనేది యాక్ట్ చేస్తూ ఉంటుంది. సో ఈ సీడ్ పౌడర్ని కూడా కన్జ్యూమ్ చేయడం వల్ల ఈ ఋతుస్రావం అనేది కూడా కరెక్ట్ అవ్వడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు గనక నీమ్ గురించి ఎటువంటి డౌట్స్ ఉన్నా మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.